ఉమాకొప్పేశ్వర స్వామి ఆలయం పలివెల చూసారా? ఉమాకొప్పేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. కార్తీక మాసం లాస్ట్ సోమవారం. ఈ రోజు ఆ ప్రతిష్ట ఏంటనేది పంతులు గారిని అయితే అడిగి మనం అయితే తెలుసుకుందాం.
శ్రీ ఉమాకొప్పలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఈ రోజు కార్తీక సోమవారం 4వ రోజు. ఇక్కడ విశేషంగా దీపారాధన, 10,000 మంది దాకా భోజనాలు కూడా జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం కన్నా గొప్పదైనటువంటి మాసం మరొకటి లేదు. అలాంటి మాసంలో ఇక్కడ అఖండ దీపారాధన, 1 లక్ష వరకు దీపాలు వెలిగించి స్వామివారికి విశేష పూజలు నిర్వర్తించి ఇక్కడ సాయంత్రం ఉపవాసం ఉన్నంత వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి పంపించేటటువంటి పద్ధతి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ నడుస్తుంది. ఈ రోజు ఆఖరి సోమవారం అవడం వల్ల స్వామివారి యొక్క దర్శనం కోసం విశేషంగా భక్తులందరూ కూడా పోటెత్తారు. స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు. కాబట్టి దీపారాధన, దీపదానం, దీపాన్ని పూజించడం కన్నా గొప్పదైన విశేషం మరొకటి లేదు. అలాంటి కార్తీక మాసం అందున సోమవారం ప్రదోష కాలంలో భక్తులందరూ కూడా తన్మయత్వాన్ని పొందుతూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వస్తి.
హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ లోని konaseemaలోని పలివెల గ్రామంలో ఈవేళ ఉమా కొప్పిలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈవేళ దీపాలంకరణ అలాగే వనభోజనాలు అన్న సందర్పణ కూడా ఉంటది. మీకు దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది. మీకు అంతా కూడా చూపిస్తాను చూడండి. కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదా, లాస్ట్ సోమవారం అయితే బాగా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ
జనం అయితే చాలా ఊర్ల నుంచి అయితే వస్తారండి. చాలా దూరాల నుంచి అయితే వస్తారన్నమాట. చుట్టుపక్కల గ్రామాలే కాకుండా చాలా దూరాల నుంచి అయితే జనం అయితే వస్తారు. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇది జనాలకైతే లాస్ట్ సోమవారం అలవాటు అన్నమాట. అందరూ కూడా వస్తారు. మామూలుగానే ఖాళీ ఉండదు. ఈ సోమవారం అయితే అస్సలు ఖాళీ అయితే ఉండదండి. దర్శనం అయితే చాలా కష్టం.
లాస్ట్ సోమవారం వల్ల జనం అయితే చాలా అయితే ఎక్సలెంట్ గా వస్తారండి. చాలా జనం అయితే వస్తారు, చూడొచ్చు మీరు, చాలా జనం ఉంటారు.
దుర్గమ్మ తల్లి అమ్మవారండి స్టార్టింగు.
ramanavideos అని ఉంటది.
మామూలు రోజుల్లో అయితే బైక్ అయితే గుడి దాకా వస్తుందండి. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ చివర అయితే ఆపేస్తారు. గేట్లు పెట్టేసి ఆపేస్తారు అన్నమాట. అక్కడ నుంచి అయితే ఇంకా బైకులు అన్నీ రానివ్వరు. అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడైతే ఆపేస్తారు. ఇక అక్కడ నుంచి అంతా కూడా నడిచి అయితే రావాలి. మనం ఇప్పుడైతే గుడి ఎంట్రన్స్, ఇది గుడి ఎంట్రన్స్లోకి అయితే వచ్చాం. మీకు ఉమా కొప్పిలింగేశ్వర స్వామిని కూడా మీకు బోర్డు ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ మనం ఇది బోర్డు ఉమా కొప్పిలింగేశ్వర స్వామి. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రితే ఎంట్రన్స్.
ఇక్కడే మన కాళ్ళు చెప్పులు విడిచేసి కాళ్ళు కడుక్కోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే కాళ్ళు కడుక్కొని లోపలికైతే అడుగు పెట్టాలి. అన్నీ చూసారా, చెప్పులు మొత్తం ఎక్కడ పడితే అక్కడ వదిలేశారు. ఎలా అయితే అసలు ఖాళీ ఉండదు కదా. ఇప్పుడు మనం లోపలికైతే ఈ ప్రహరీ దాటి లోపలికైతే ఎంట్రన్స్, లోపలికి వెళ్తుల్లోకి ఇంకైతే మనకి మామూలుగా అయితే ఉండదు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు అదైతే చూడొచ్చు. చూసారా జనం లోపల ఎంత జనం ఉంటారంటే అసలు ఖాళీ అయితే ఉండదు, చాలా జనం ఉంటారు. చాలా దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్.
జనం అయితే చూడండి, అసలు ఖాళీ అయితే ఉండదు మొత్తం. చూసారా, కార్తీక సోమవారం లాస్ట్ రోజు మాట ఈవేళ. మొత్తం అందరూ కూడా ఫుల్గా ఉంటారు. మీకు దీపాలంకరణ అలాగే ముందు ఉంటాయి, అవన్నీ కూడా చూపిస్తాను చూడండి.
చాలా దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. మీరు అంతా కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే శివుణ్ణి అయితే ఏర్పాటు చేశారండి, చాలా బాగా ఏర్పాటు చేశారు. మొత్తం అందరూ కూడా ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు అందరూ కూడాని. చూసారా, శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారన్నమాట ఇక్కడ. చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇలాగే ఉంటాయి చాలా కూడా, చాలా రకరకాల ఇలాగే ఉంటాయి మొత్తం అంతా కూడానే. అన్ని రకాల దేవుళ్ళని అయితే ఏర్పాటు చేస్తారు. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మరి దీపాలంకరణ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళందరూ తిరిగి తిరిగి కూర్చున్న వాళ్ళే. వీళ్ళందరూ కూడా చూడండి, దీపాలంకరణ ఇవన్నీ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అందరూ కూడా చూడొచ్చు మీరు ఇవన్నీ కూడా.
గురువుగారు వివేకానంద గారు అద్భుతమైన దివ్య జ్ఞాన గ్రంథాన్ని మా గురువు గారు భాష్యం రాశారు. భగవద్గీత, అద్వైతం, ధర్మయుద్ధం, శివోహం, మాండూక్యోపనిషత్ అనే దివ్య జ్ఞాన గ్రంథాలు మా గురువు గారు భాష్యం రాశారండి.
కుమారస్వామిని చూడండి, కుమారస్వామిని వేశారు. ఇలాగే ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి బొమ్మలు అయితే ఉంటాయి. దేవుళ్ళని వేసిన తర్వాత ఆ ఉరిసెట్ల దీపాల అలంకరణ అయితే ఉంటుంది. ఇంకా చాలా రకాలు అయితే ఉంటాయి, మీకు అవన్నీ కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట, చాలా ఎక్సలెంట్గా అయితే వేస్తారు ఇదంతా కూడా. ఇక్కడే దీపాలు వెలిగిస్తారు, అవన్నీ కూడా ఉంటాయి. వినాయకుడు చూడండి, వినాయకుడిని ఎంత బాగా వేశారు వినాయకుడిని చాలా బాగా వేస్తారండి. ఇక్కడ ఆర్ట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వేస్తారు. చాలా స్పెషలిస్టులను అయితే తీసుకొస్తారు, వాళ్ళు అయితే చాలా బాగా అయితే వేస్తారు ఆర్ట్ అంతా కూడా. మీరైతే చూడొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట అవన్నీ కూడా. అమ్మవారిని అయితే వేశారు ఇక్కడ, ఓంకారం వేశారు. ఓంకారం వేసి మీకు అవి కూడా చూపిస్తాను క్లియర్గా. ఓంకారం అయితే చూడండి, ఓంకారం అయితే చాలా ఎక్సలెంట్గా అయితే వేశారు చూడండి. ఓంకారం, త్రిశూలం, ఓంకారం. అలాగే మనకి ఇక్కడైతే చెరువు మాట, చెరువులో శివుడిని అయితే పెట్టారన్నమాట. శివుడు విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు అప్పుడు, అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీపాలు అయితే చూడొచ్చు మీరు, అందరూ కూడా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీపాలు అయితే వెలిగిస్తారు ఇక్కడ.
దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇదంతా కూడాను.
ఆర్ట్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. మొత్తం ప్రతిదీ కూడా చూడొచ్చు మీరు, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. దీపారాధన, దీపాలంకరణ, అలాగే ఆర్ట్ కూడా ఉంటది. దేవుళ్ళని అయితే వేస్తారు, చాలా దేవుళ్ళని, అవన్నీ కూడా చూడొచ్చు మీరు.
జనం అయితే అంతా కూడా దీపాలు అయితే వెలిగిస్తారండి అన్నీ కూడానే. మొత్తం అందరూనే చాలామంది దీపాలు వెలిగించడానికే మెయిన్ ఉపవాసం ఉంటారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు అయితే వెలిగిస్తారు ఇవన్నీ కూడానే. దీపాలంకరణ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్. ద్వయస్తంభం దగ్గర అయితే ఎంట్రన్స్ మాట ఇదంతానే. ద్వయస్తంభం దగ్గర వెలిగిస్తారు ఇవన్నీ కూడానే. ద్వయస్తంభం దగ్గర ఇవన్నీ కూడా డిజైనింగ్ అయితే ఆర్ట్ అయితే బొమ్మలు, దేవుళ్ళ విగ్రహ బొమ్మలన్నీ కూడా వేస్తారు. అలాగే ఈ ప్రాంగణం కాకుండా లోపల గర్భగుడి దేవుడైతే శివుడైతే ఏది ఉంటుందో శివుడి ప్రాంగణంలో కూడా ఇవన్నీ కూడా చేస్తారు. ఇవన్నీ ఆర్ట్ అయితే ఉంటాయి. మొత్తం అన్నీ కూడా చూపిస్తాను మీకు, అన్నీ కూడా చూడండి. మీకు కొంచెం ఓపిక అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఇది కట్ చేసి తీసేయడానికి కాకుండా మీరు ఇక్కడికి వస్తే ఎలా చూస్తారో అలాగైతే చూడండి అందరూ కూడాని. మీకు బాగుంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడికి వచ్చి చూడలేరు కాబట్టి మీరు అంత దూరం నుంచి అయితే చూడండి. చూసారా అమ్మో ఇక్కడ ఎంత బాగా చేశారో ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఇక్కడికి వచ్చి చూసినట్టు ఫీలింగ్లో ఉంటారు. అలాగైతే తీసాను నేను వీడియో. మీరు వస్తే ఎలా చూస్తారో అలాగైతే చూడండి. ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎక్కడ మీకైతే బోరింగ్ అయితే ఉండదు. మీకు ఇదంతా కూడా బాగుంటుంది. ఇక్కడ డిజైనింగ్ అయితే ఎలా వేస్తారు ఏంటనేది.
స్వామిని అయితే చూడండి, చాలా ఎక్సలెంట్ గా అయితే తీశారు. మీరైతే చూడొచ్చు.
అమ్మవారిని అయితే చూడండి. అమ్మవారిని అయితే చాలా ఎక్సలెంట్గా వేసి ఉరిచెట్ల దీపాలు పెట్టడంతో ఆ కాంతి కళ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చింది. చూసారా, అందరూ కూడా దీపాలు అయితే వెలిగించుతున్నారు. వెలిగించి చాలా బాగుంటుందండి ఇక్కడ. మనమైతే ఇప్పుడు లోపల శివాలయం ప్రాంగణం నంది ప్రాంగణంలోకి అయితే వెళ్తున్నాం. నంది ప్రాంగణం అంతా కూడా చూపిస్తాను, అక్కడంతా కూడా బాగుంటుంది లోపల. ఇప్పుడైతే మనం నంది ప్రాంగణంలోకి అయితే వెళ్తున్నామండి. మనం ఎంట్రన్స్ నంది ప్రాంగణం మొత్తం అంతా కూడానే మండపం ఉంటుంది, మొత్తం మండపము లోపల ఇవన్నీ కూడానే చూడొచ్చు మీరు. ఇక్కడైతే అసలు ఖాళీ అయితే ఉండదండి మొత్తం అంతా కూడానే. ఎందుకంటే దర్శనానికి అయితే వెళ్తారు అందరూ కూడా లైన్గా అయితే లైన్లు ఉంటాయి, ఫుల్గానే రౌండ్గా లైన్లు ఉంటాయి. దర్శనానికి అయితే వెళ్తూ ఉంటారు అందరూ కూడా. లైన్లే చూసారా మొత్తం అన్నీ కూడా లైన్
లోపలికి దర్శనానికి అయితే అసలు ఖాళీ అయితే ఉండదండి. లైన్లు ఫుల్గా ఉంటది జనం, అసలు అలా ఖాళీ అయితే ఉండదు దర్శనం. ఇప్పుడు
చూసారా, ఇవన్నీ కూడా లైన్లే, మొత్తం లైన్ అంతానే. లోపలైతే దర్శనం ఇదివరకు మామూలుగా అయితే లోపలికంతా తీసుకెళ్తారండి, గర్భగుడి దగ్గర దాకా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మాత్రం అసలు ఉండదు. బయటే గేట్కి అమ్మవారు స్వామివారు అంత దూరం ఉండగానే బయట అర్చకుల దగ్గర ఉంటారు, అక్కడ నుంచే తిరిగి అయితే పంపేస్తారు. దూరం నుంచే చూడాలి, ఉమాకొప్పలింగేశ్వర స్వామిని దూరం నుంచే చూడాలి. కానీ మీరు ఇందులో దగ్గరగా అయితే చూడొచ్చు.
వినాయకుడిని అయితే చూపిస్తాను
ఎందుకంటే నేనైతే లోపలికి వెళ్ళి తీస్తాను కాబట్టి మీరు ఇందులో దగ్గరికి అయితే చూడొచ్చు. ఇప్పుడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూపిస్తున్నాను చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి,
వీరభద్ర స్వామిని అయితే చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడైతే వీరభద్ర స్వామిని అయితే చూడండి. వీరభద్ర స్వామిని చూపించిన తర్వాత ఇప్పుడు అయితే మీకు ప్రాంగణం అంతా కూడా చూపిస్తాను.
మీరు గుడి చుట్టూ లైటింగ్ అయితే చూడొచ్చు, ఆ దీపాలంకరణ అయితే చూడొచ్చు, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఇప్పుడు గుడి చుట్టూ మాట కొంచెం మనం ఇక్కడ బయట అయితే చూసాం, ఇప్పుడు లోపల శివాలయం లోపల ఉమా కొప్పిలింగేశ్వర స్వామి లోపల అయితే చూడొచ్చు మాట. మన గర్భగుడి చుట్టూ అయితే బయట ప్రాంగణంలోని దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది. మీరు అంతా కూడా చూడండి.
ఇది నంది మండపం ప్రాంగణం అండి. ఇదంతా కూడా మండపం ఉన్నదంతా కూడా నంది మండపం ప్రాంగణం. ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, అక్కడైతే శివపార్వతులను అయితే వేశారు. వీళ్ళందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు అందరూ కూడానే. మీకు ఇప్పుడైతే శివపార్వతులను అయితే చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి. ఇక్కడికి వస్తే ఎవరైనా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా, శివపార్వతులను అయితే చూడొచ్చు మీరు. ఎంత బాగా వేశారో డిజైనింగ్.
పార్వతులు అయితే చూడండి, చాలా ఎక్సలెంట్ గా వేశారు. శివపార్వతులు అయితే చూడండి.
దేవుళ్ళని అయితే బాగా వేసారు ఆర్ట్ చాలా బాగుంటాయండి. అన్నీ కూడా దీపాలంకరణ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడైతే వీళ్ళందరూ కూడా దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. వీళ్ళందరూ కూడా వీళ్ళు దీపాలన్నీ వెలిగిస్తారు. కొంచెం మంది ఉపవాసాలు కూడా ఉంటారు. చూసారా, భారీగా అయితే వెలిగించారు ఇక్కడ మండపంలోని దీపం చాలా భారీగా అయితే ఉన్నది. మొత్తం అంతా కూడా చూపిస్తానండి మీకు. లోపల అంతా కూడా గర్భగుడి మొత్తం అన్నీ చూపిస్తాను. మీరైతే కొంచెం ఓపిక పట్టి అయితే చూడండి, చాలా బాగుంటుంది అంతా కూడా. గుడి లోపల ప్రాంగణం అంతా కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిజైనింగ్. ఇక్కడైతే శివుడు అయితే వేశారు, శివలింగాన్ని అయితేని చూడండి. ఇదంతా కూడా మొత్తం ఇదంతా కూడా బాగుంటుందండి.
శ్రీ పాప విమోచన స్వామిని అయితే చూపిస్తాను చూడండి.
గుడిసెట్లు అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ ఇది చాలా శివలింగం అయితే చాలా ఫేమస్ అండి. పాప విమోచన స్వామి అయితే చూడొచ్చు మీరు ఇప్పుడు. ఇక్కడ పాప విమోచన స్వామి అయితే చూడొచ్చు మీరు శివుడిని అయితే. ఇప్పుడైతే మనం ఇది గర్భగుడి అయితే ఇది ఉందో పైన గోపురం అన్నమాట. పైన ఇది గర్భగుడి దగ్గర గోపురం, ఇదంతా గర్భగుడి ప్రాంగణం ఇదంతా కూడా. కృష్ణుడిని అయితే వేశారు ఇక్కడ బొమ్మ, బాలకృష్ణుడిని, చిన్న కృష్ణుడి మాట. ఇదైతే నంది బొమ్మ, నంది ఆర్ట్ బొమ్మనైతే వేశారు ఇక్కడ ఆర్ట్.
నందిని అయితే వేసారండి. నంది అయితే చాలా ఎక్సలెంట్ గా వేసారు చూడండి.
మొత్తం ఈ ప్రాంగణం అంతా అసలు ఖాళీ అయితే ఉండదండి. మొత్తం ఫుల్గా అయితే జనం అయితే ఉంటారు ఈ శివాలయంలో. మొత్తం చాలా ప్రసిద్ధి అయిన శివాలయం అండి, చాలా ఫేమస్, చాలా పురాతనమైన శివాలయం పలివెల ఉమాకొప్పేశ్వర స్వామి చాలా పురాతనమైన శివాలయం. శివుడితో దీపాలంకరణ అయితే చేశారు, చూపిస్తున్నాను చూడండి.
చూసారా, శివలింగంతో దీపాలంకరణ అయితే చేశారు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది కదా. చూసారా ఎంత బాగుందో. అందరూ కూడా పిల్లలతో ఫొటోస్ అయితే దిగుతున్నారు వీళ్ళందరూ కూడా. చాలా బాగుంటాయండి ఇక్కడంతా కూడా. పాత మండపాలు ఇవన్నీ. ఇక్కడ చాలా పురాతనమైన temple అన్నమాట ఇది. శివాలయం ఉమా కొప్పలింగేశ్వర స్వామి, ఉమా కొప్పేశ్వర స్వామి పాత చాలా పురాతనమైన శివాలయం.
సగం అయితే తిరిగాం, ఇంకా సగం అయితే ఉంది, అవి కూడా చూపిస్తాను. చాలా ఉంటాయండి, ఇంకా చాలా రకాలైతే చేస్తారు. దీపాలు అందరూ వెలిగిస్తారండి, ప్రతి ఒక్కరు కూడా వెలిగించవచ్చు. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే వెలిగించవచ్చు. చాలా దీపాలంకరణ అయితే చాలా ఉంటాయి, ఎవరైనా సరే వెలిగించవచ్చు. శివుడిని అయితే చూడొచ్చు మీరు, చాలా ఎక్సలెంట్ గా అయితే చేశారు, చూపిస్తున్నాను.
ఇక్కడ శివలింగాన్ని అయితే చూడండి ఎంత బాగా వేసారో చూసారా. ఇదంతా కూడా చాలా ఎక్సలెంట్గా అయితే వేసారు. కలర్స్ లైటింగ్ చూసారా ఎంత బాగుందో. ఊరి చుట్టూ ఎంత దీపాలంకరణ అయితే బాగుందో. ఇది గాలి గోపురం, పురాతనమైంది అది. ఆ గోపురం అయితే అలాగ ఉంచారు, అన్ని బాగు చేశారు కానీ గోపురం అయితే అలా ఉంచారు అన్నమాట. పురాతనమైన గోపురం అయితే గాలి గోపురం. ఇవన్నీ కూడా చూసారా. ఇక్కడ వీళ్ళందరూ కూడా జనం, ఊరి చుట్టూ అయితే జనం ఉంటారు. ఎంత మండపాలు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కో దిక్కుని ఒక్కో ఐటమ్స్ అయితే వేస్తారు.
చూసారా, శివుడు చాలా ఎక్సలెంట్ గా వేశారు కదా. జనం అయితే చూడొచ్చు మీరు, ఈ జనాన్ని అందరినీ కూడా. మీ తోటికోడలు అందరూ కలిపి వచ్చారు. ఓకే అండి, ఓకే. మీకు స్నేక్ అయితే వేసారు, చాలా పెద్ద స్నేక్ వేసారు. మీకు చూపిస్తున్నాను పాముని, ఎంత పెద్ద పాము ఉందో, చాలా పెద్దగా అయితే వేసారు.
స్నేక్ అయితే చూడండి ఎంత పెద్ద స్నేక్ అయితే వేసారో, చాలా పొడవుగా వేసారన్నమాట. బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు స్నేక్ అంతా కూడా చూపిస్తాను చూడండి. మొత్తం చాలా పొడవుగా ఉంది. అక్కడ నుంచి ఇక్కడికైతే స్నేక్ అయితే వేసారు. పాము అయితే చాలా ఎక్సలెంట్గా వేసారు. తల భాగం కూడా చాలా బాగుంది. మీకు తల భాగం చూపిస్తాను చూడండి. చూసారా, చాలా బాగుంది కదా. కోబ్రా చాలా ఎక్సలెంట్గా ఉంది.
స్నేక్ చాలా పెద్దగా అయితే ఉంది, చాలా ఎక్సలెంట్ గా వేశారు, చాలా బాగుంటాయండి. ఆర్ట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి మొత్తం. ఆ శివాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఉంటది. లాస్ట్ సోమవారం మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఎవరు ఎక్కడైనా సరే మిస్ అవ్వరన్నమాట. మా ఊర్లో ఎవరైనా సరే మిస్ అవ్వరు. లాస్ట్ సోమవారం, కార్తీక మాసం లాస్ట్ సోమవారం అన్నమాట. చూసారా temple చాలా బాగుంటదండి. పలివెల శివాలయంలో చాలా ఎక్సలెంట్ గా ఉంటది. గుళ్ళో కాలు పెట్టామంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటది. చూసారా, అయితే విష్ణుమూర్తిని అయితే వేశారు. విష్ణుమూర్తిని అయితే చూపిస్తున్నాను చూడండి.
విష్ణుమూర్తిని అయితే చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది విష్ణుమూర్తి. ఎంత బాగా వేసారో చూసారా విష్ణుమూర్తిని. చాలా పెద్దగా అయితే వేస్తారు. ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా అయితే ఉన్నాయి ఇంకానే చూడండి.
వెళ్ళడానికి అయితే జనం అయితే చూడొచ్చు మీరు. వాళ్ళందరూ కూడా లైన్, మొత్తం అందరూ కూడా లైన్ లో ఉన్నారు. లైన్ అయితే ఎంత ఉందో చూసారా, అదంతా లైనే మొత్తం అలా రౌండ్ గా తిరిగి అలా రౌండ్ గా ఉంటుంది. జనం అందరూ కూడా లైన్ అండి అది. అలాగా గుడి తిరుగుతారు అలాగా రౌండ్ గాని, రౌండ్ గా అయితే అలా తిరిగి వస్తారు. చూసారా లోపల?
ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి మనం గర్భగుడిలో ఉమా కొప్పేశ్వర స్వామిని అయితే చూపిస్తాను. లోపలికైతే వెళ్ళి మనం కొప్పేశ్వర స్వామిని అయితే చూపిస్తాను. జనం అయితే మొత్తం ఖాళీ అయితే లేరండి, ఫుల్గా అయితే ఉన్నారు జనం అందరూ.
చాలా పెద్ద లైన్ అయితే ఉంది మొత్తం అందరూ కూడా. చూసారా? అసలు లోపల దర్శనం అయితే అస్సలు ఖాళీ అయితే లేదు.
లోపల అయితే అస్సలు ఖాళీ లేదండి, దర్శించుకోవడానికి కూడా ఖాళీ అయితే లేదు. లోపలికి అయితే వెళ్ళాలి మనం, వీళ్ళందరినీ తప్పించుకుని లోపలికి వెళ్ళి మీకైతే చూపిస్తాను మొత్తం దేవుణ్ణి అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఉమా కొప్పలింగేశ్వర స్వామిని అయితే మీకు పూర్తిగా అయితే చూపిస్తాను చూడండి. అందరూ కూడా దేవుణ్ణి అయితే దర్శించుకోండి, దేవుణ్ణి అయితే దర్శించుకోండి. ఈయన మాజీ ఎమ్మెల్యే జక్కిరెడ్డి గారు, ఎమ్మెల్యే అండి, మాజీ ఎమ్మెల్యే జక్కిరెడ్డి గారు. ఆయన దేవుణ్ణి అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చారు. కొప్పేశ్వర స్వామిని అయితే చూపిస్తాను, ఉమా కొప్పేశ్వర స్వామిని అయితే చూడండి అందరూ కూడా.
Uma కొప్పిలింగేశ్వర స్వామిని అయితే మీరు చూడొచ్చు. మొత్తం మీకు Uma కొప్పిలింగేశ్వర స్వామిని అయితే చూపిస్తాను. లోపల బయట అయితే అసలు ఖాళీ లేదండి, చూడొచ్చు మీరు లోపల మొత్తం చాలా ఎక్సలెంట్ గా ఉన్నది. ఒక్కసారి చూస్తే చాలు, మొత్తం మనం అనుకునే అన్ని కూడా జరిగితే చాలా ప్రశాంతంగా ఉండదు మేడం Uma కొప్పిలింగేశ్వర స్వామి.
లోపల ఉమాకొప్పేశ్వర స్వామి మీరైతే అందరూ కూడా దర్శించుకోండి. కార్తీక మాసం సందర్భంగా శ్రీ ఉమా కొప్పిలింగేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. konaseema లోని పలివెల, కొత్తపేట మండలం పలివెల గ్రామంలోని ఉమా కొప్పిలింగేశ్వర స్వామి. మీరు ఈ గుడికి రావాలంటే రాజమండ్రి నుంచి మనకి ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి ఇక్కడికి. మనం రాజమండ్రి నుంచి రావులపాలెం, కొత్తపేట పలివెల ఉమా కొప్పిలింగేశ్వర స్వామి అంటే.
మామూలు అప్పుడైతే లోపల దాకా వెళ్ళొచ్చు అండి, లోపల ఉమా కొప్పలింగేశ్వర స్వామి దాకా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఈవేళ లాస్ట్ సోమవారం కాబట్టి ఖాళీ అయితే ఉండదు, బయట నుంచే పంపేస్తారు. మీకు మన శివాలయం ఒక ఈ రోజు విశిష్టత కోసం కూడా చెప్పిస్తాను పంతులు గారి చేత, మనకి టైం కుదిరితే. ఒకటైతే ఖాళీ లేదు ఇప్పుడు చెప్పడానికి. జనం క్రౌడింగ్ అయితే చూపిస్తాను చూడండి అక్కడ నుంచి. అసలు ఖాళీ అయితే లేదు. బయట అయితే గేట్ క్రౌడింగ్ ఉండడం తోటి బయట అయితే జనాలు ఆపి గేట్ వేసారండి. లోపలే చాలా ఎక్కువ మంది ఉన్నారు, బయట ఆపేశారు అన్నమాట. అక్కడ నుంచి గేట్ వేసారు అన్నమాట, ఎందుకంటే లోపలే చాలా మంది ఉన్నారు. ఎవరమ్మా? ఖాళీ లేదు. మనం గుడి ప్రాంగణం మొత్తం అంతా తీసాం కాబట్టి ఇప్పుడైతే మనం ఇప్పుడు సమారాధన అయితే చేద్దాం. అన్న సమారాధన ఎలా ఉంటదంటే అసలు ఖాళీ అయితే ఉండదు అన్న సమారాధన. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఇలాగే వెళ్తున్నారు గుళ్ళోంచి బయటికి ఎంట్రీ అంటే అన్న సమారాధనకి అయితే వెళ్తారు. ఇక్కడ నుంచి మీకు అయితే చూపిస్తున్నాను. దర్శనం అయిపోయినాక అన్న సమారాధనకి అయితే వెళ్తారు అన్నమాట. వీళ్ళందరూ కూడా అది ఎంట్రీ అదే అక్కడ అన్నమాట. ఓకే, ఎంట్రన్స్ లోపలికి బయటికి వెళ్ళడానికి. ఏ ఊరు మీది? పలివిలేనా? ఓకే.
అయితే మీరు అన్న సమారాధన అయితే చూడొచ్చు. అన్న సమారాధన అయితే అస్సలు ఖాళీ అయితే ఉండదండి. ఎంత జనం ఉన్నారో మీరే చూడండి. ఇంకా అంతా చాలా మంది వెళ్ళిపోయారు అన్నమాట. ఇంకా చాలా మంది తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. మీరైతే చూడొచ్చు ఇప్పుడు.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారా, ఇదంతా కూడా అన్న సమారాధన జరుగుతుంది మొత్తం, అసలు ఖాళీ అయితే ఉండదు. చూసారు కదా ఎంత జనం ఉన్నారో అన్న సమారాధనకి, అసలు ఖాళీ ఉండదు అన్నమాట. చాలా జనం అయితే ఉంటారు అంతా కూడా. ఉమా కొప్పలింగేశ్వర స్వామిని అయితే చూపించాను కదా మీకు క్లియర్ గాని, లోపల గర్భగుడితో సహా మొత్తం అంతా కూడా చూపించాను. మీకు లోపలికైతే ఇప్పుడైతే అలౌ చేయరండి లోపలికి, ఎందుకంటే జనం అయితే ఖాళీ ఉండదు కదా, చాలా జనం ఉంటారు కాబట్టి అసలు ఈవేళ అయితే అలౌ చేయరు. అదే రేపు ఎల్లుండి అయితే లోపలికంటే వెళ్ళొచ్చు మీరు. ఇక్కడికి మన శివాలయంకి ఉమా కొప్పలింగేశ్వర స్వామి రావాలంటే మన రాజమండ్రి నుంచి అయితే ఒక 50-60 కిలోమీటర్లు అయితే ఉంటదండి. మీరు రాజమండ్రి నుంచి రావులపాలెం, రావులపాలెం నుంచి కొత్తపేట, కొత్తపేట వచ్చి అక్కడ నుంచి పలివిలి మాట, పలివిలి గ్రామం అన్నమాట. అంతే, పలివిలి గ్రామం అంటే ఉమా కొప్పలింగేశ్వర స్వామి గుడి అంటే ఎవరైనా చెప్తారు.
రండి సార్, వేదిక రండి. జగ్గయ్య గారు, జగన్నాథ్ గారు, జగన్నాథ్ గారు రండి. రండి సార్. 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎంతో అభిమానంగా
కౌంటర్లు అయితే చాలా కౌంటర్లు అయితే పెట్టారండి సమారాధనకి, అందుకైతే జనం అలా పలచపలచగా ఉన్నారు.
కంటెస్టెంట్ సీనియర్ గారిని, నాయకులు, అలాగే మన
చాలా కౌంటర్లు అయితే ఉన్నాయన్నమాట.
సొసైటీ అధ్యక్షులైనటువంటి రండి సార్, కంటెస్టెంట్ సీనియర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా ఎక్సలెంట్.
మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన కంటెస్టెంట్ సీని గారు ఎంతో అభిమానంగా ఎప్పుడు వెంకటేశ్వర గారు మాస్టారు చెయ్యండి, ప్రతి కార్యక్రమం మేము ఉన్నామని చెప్పేటువంటి ఎప్పుడు చూస్తారు ఆయన. అలాగే మన
ఉన్నాయి.
ఓకే అండి, మీరు చూసారు కదా, ఇప్పుడైతే మనం కూడా భోజనం అయితే చేద్దాం.
దయచేసి అందరూ కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. మండపం ఉన్నాయండి, మండపం దగ్గర.
20 కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారండి అన్న సంతర్పణకి. మొత్తం అన్న సమరాధనకి 20 కౌంటర్లు అయితే ఉన్నాయన్నమాట మొత్తం అన్ని చోట్ల కూడా మొత్తం రౌండ్ గా.
పులిహోర, అన్నం, పప్పు, కందా బచ్చలి, వంకాయ ప్రసాదం,
రమ, మన కుర్రోళ్ళు ఎవరైనా పంపించే గోపి గారి దగ్గరికి.
పనసపొట్టు కూర ప్రసాదం. 8 అయితే అవుతుందండి, 8 దాటుతుంది. అయినా కానీ ఖాళీ లేదు. లైన్లు అయితే చూడొచ్చు మీరు, చాలా లైన్లు అయితే ఉన్నాయి. ఏం ఆడతావరా? ఉమాకొప్పేశ్వర స్వామి ఆలయం పలివెల ఉమాకొప్పేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి. ఈ వేళ మాసం లాస్ట్ సోమవారం. ఈ రోజు ఆ ప్రతిష్ట ఏంటనేది పంతులు గారిని అయితే అడిగి మనం అయితే తెలుసుకుందాం. ఓకే,
శ్రీ ఉమా కొప్పలింగేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఈ రోజు కార్తీక సోమవారం 4వ రోజు. ఇక్కడ విశేషంగా దీపారాధన, 10,000 మంది దాకా భోజనాలు కూడా జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసం కన్నా గొప్పదైనటువంటి మాసం మరొకటి లేదు. అలాంటి మాసంలో ఇక్కడ అఖండ దీపారాధన, 1 లక్ష వరకు దీపాలు వెలిగించి స్వామివారికి విశేష పూజలు నిర్వర్తించి ఇక్కడ సాయంత్రం ఉపవాసం ఉన్నంత వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి పంపించేటటువంటి పద్ధతి గత 15 సంవత్సరాలుగా ఇక్కడ నడుస్తోంది. ఈ రోజు ఆఖరి సోమవారం అవడం వల్ల స్వామివారి యొక్క దర్శనం కోసం విశేషంగా భక్తులందరూ కూడా పోటెత్తారు. స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు. కాబట్టి దీపారాధన, దీపదానం, దీపాన్ని పూజించడం కన్నా గొప్పదైన విశేషం మరొకటి లేదు. అలాంటి కార్తీక మాసం, అందున సోమవారం ప్రదోష కాలంలో భక్తులందరూ కూడా తన్మయత్వాన్ని పొందుతూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. స్వస్తి.
సొసైటీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాజు గారికి,
ఎక్కడున్నారు? భోజనం చేస్తారా?
తులా రాజు గారిని కూడా మరి ఎంతో అభిమానం.
ఓకేనండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఓకే అండి, thank you very much. మనం జీడిపప్పు అయితే సేల్స్ అయితే చేస్తామండి. జీడిగుండు, జీడిబద్ద, ఇవన్నీ కూడా సేల్స్ అయితే చేస్తాం. కేజీ వచ్చి 770. అలాగే నువ్వుల నూనె, వేరుశనగ నూనె కూడా సేల్స్ అయితే చేస్తాం. నువ్వుపప్పు నూనె, గానుగ నూనె అంటాం కదా, గానుగ నూనె అయితే సేల్స్ అయితే చేస్తాను. గానుగ నూనె, నువ్వుపప్పు నూనె వచ్చి కేజీ 500, వేరుశనగ నూనె వచ్చి కేజీ 400. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా ఫోన్ అయితే చేయొచ్చు. ఇది వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్లో మీరు మెసేజ్ అయితే పెట్టొచ్చు. ఎవరికి ఏం కావాల్సినా కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టొచ్చు.